ఇప్పుడు ఎలా బాగున్నావు?
బాగున్నానా?
ఆ.
ఆ ముద్దు పెట్టు.
నేను పాట పాడతా, డ్యాన్స్ చేయి.
మళ్ళీ.
అమ్మని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రో యబ్బ.
కూర్చి తాత దెబ్బ.
లేరా లేకపోతే బంతి ఆడిస్తా.
అబ్బో, కాసేపు అమ్మాయిలాగా యాక్ట్ చేయి.
సరే సరే
బంతి చామంతి, లేకపోతే అంతకన్నా ఫాస్ట్ పాట ఉన్నది అందులో,
ఆ.
పాడు తాత.
అంతకన్నా ఫాస్ట్ పాట ఉన్నది. వచ్చింది గర్ల్ ఫ్రెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండు, ఇచ్చింది నిన్నే నిన్న, నేనేనా నన్నా నన్నా.
అతను చెవులు
రెండే నిమిషాలు అది పాట, అది ఎరికేనా?
ఆ నోట్లో కూర్చోవాలి.
ఎట్లా డ్యాన్స్ చేయమని.
దమ్ము కొట్టు, దంపి.
అమ్మో, అటు
అరే నైన్టీ తాగుతావరా?
అటు నాకు అలవాట్లేవు. తింటాను, కడుపు తింటాను.
సంచి సంచి
బాగా డబ్బు ఉన్నదా?
ఆ, ఏ ఇంకో అమ్మ నేను పాట పాట పా- పాటలు అంటే ఎన్ని పాటలు ఉన్నా బాబాయ్ ఆరు వంటలు తింటాను అంతే.
సిగరాతా.
మనకి ఎందుకు ఆరోగ్యం పాడు.
మొన్న వీడియోలో సిగరెట్ తాగుతున్నట్టు కనిపించింది.
ఏ మళ్ళీ రాళ్ళు ఎందుకు బుక్కినా?
కొమ్మలు కొమ్మలు
పాడు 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 పాడు. ఈ రాళ్ళు బుక్కిన.
గోయలు గోయలు
ఈనాడైనా నిజమేనా అంటున్నానా, ఈనాడైనా నిజమేనా కల్లో అయినా అడగనా, నీ పూల నేను నానా నీ మౌనకుంటున్నా, ఈనాడైనా నిజమేనా నిజమే చెబుతున్నానా అడగనా మరి మళ్ళీ నీ
ఏ చప్పట్లు చప్పట్లు.
నాకేం అర్థం కాలేదురా.
కౌలని ఈనాడైనా నిజమే అంటున్నానా అడగనా మరి మళ్ళీ కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది.
అది వేరే పాట బే.
అది అలా ఒక వస్తూ వస్తూ తలకో వెన్నెల వెన్నెల పడుతుంది ఏవమ్మ మరి మళ్ళీ తోరణాల కడతావా, చిలకమ్మ ఎదురేది స్వాగతాలు చెప్పుతావా, పూల పదరిల్లు నిన్న వస్తుంటే నిన్న నిన్న తీయనుకుంటే తలకో వెన్నెల
ఉండండి, రిమిక్స్ రిమిక్స్ రిమిక్స్.
అరే జంప్ అవుతా ఎందుకైతానా బే?
పడుతుంటే. అదొకటి. హృదయం ఎక్కడున్నది, హృదయం ఎక్కడున్నది నీ చుట్టూనే తిరుగుతున్నది, అందమైన అబద్ధం ఆడుకున్న వయస్సే నాలో హిరహం పెంచుకున్నది, చూపుల్లోని పట్టిస కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా తెలిసారి, కళ్ళు తెరిచి స్వప్నమే కన్నా తొలిసారి, వందనం మెరుపు కన్నా వందనం సొగస కన్నా, కంటి పాపాల ఊహలని నాతో నిన్ను పువ్వులమ్మ నీ కళ్ళే.
మళ్ళా వాని దగ్గర పోయిండు. అరే ఇక్కడికి అపరిచితుడు వస్తాడు బే.
పూలు అమ్ముతావా?
ఆ.
బాగుంది బాగా.